హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో sixth class science new syllabus base చేసుకొని మరి ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాలు, కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్. ఫ్రెండ్స్, మరి ఆల్రెడీ ఈ టాపిక్ను బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి దీని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఆల్రెడీ మనము వీడియో చేశాము. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో టెక్స్ట్ బుక్ చివరిలో చాలా బిట్స్ ఇచ్చాడు. మరి ఈ బిట్స్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ కాన్సెప్ట్ చెప్పాం కాబట్టి ఆ కాన్సెప్ట్ క్లియర్గా విన్న తర్వాత మాత్రమే బిట్స్ చేయడానికి ట్రై చేస్తే మీరే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయగలరు. ఫ్రెండ్స్, మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులైతే ఓన్లీ టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి బిట్సే కాదు, మరి ఆ లెసన్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ వింటూ అక్కడ ఇచ్చినటువంటి మెయిన్ పాయింట్స్ని క్వశ్చన్ ఫార్మేషన్ చేసుకుంటూ రన్నింగ్ నోట్స్ రాసుకుంటే చాలా చాలా మంచిది. మనం క్వశ్చన్ పేపర్స్ కూడా అలాగే తయారు చేశాము. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మన శరీరంలోని ప్రధాన పోషకాలను పేర్కొనండి అంటాడు. మన శరీరంలో ఉండేటువంటి ప్రధాన పోషకాలు అంటేనే మనకేం గుర్తొస్తాయి? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు, విటమిన్స్, ఖనిజాలు, అదేవిధంగా పీచు పదార్థాలు, నీరు, ఇవన్నీ మన శరీరంలో I mean మన ఆహారంలో ఉండేటువంటి ప్రధాన పోషకాహారాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్స్ అనమాట. ఓకేనా? మన ఆహారంలోని ప్రధాన పోషకాలను పేర్కొనండి. మన ఆహారంలోని ప్రధాన పోషకాలు అంటేనే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఓకేనా, ఫ్యాట్స్ అంటే క్రొవ్వులు, విటమిన్స్, ఖనిజాలు, ఇవన్నీ ఆహారంలోని ప్రధాన పోషకాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి సెకండ్ బిట్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ జస్ట్ ఆన్సర్స్ మాత్రమే రివ్యూ చేస్తున్నా. మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకుంటే మన వీడియో మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ అయితే అబ్జర్వ్ చేయాల్సిందే. మరి ఇక్కడ ఒక్కసారి సెకండ్ బిట్లో ఫస్ట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చే పోషకాలు ఏంటి అని అడిగాడు. మరి మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చేటువంటి పోషకాలు మనం ఏం చెప్పుకోవచ్చు? కార్బోహైడ్రేట్స్, అదేవిధంగా క్రొవ్వులు. కార్బోహైడ్రేట్స్, క్రొవ్వులు మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చేటువంటి పోషకాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆహారంలోని ప్రధాన పోషకాలు అంటే అన్నీ వస్తాయి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు, I mean fats, vitamins, minerals, ఖనిజాలు అన్నీ వచ్చేస్తాయి. మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చే పోషకాలు అంటే మనకు కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, క్రొవ్వులు అనేటి మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ బిట్, మన శరీరం యొక్క పెరుగుదలకు నిర్వహణకు అవసరమయ్యేటువంటి పోషకాలు ఏంటి? ఓకేనా? మన శరీరం యొక్క పెరుగుదలకు నిర్వహణకు అవసరమైనటువంటి పోషకాలు అంటే మనకు మెయిన్గా గుర్తొచ్చేటివి ఏంటి అంటే ప్రోటీన్స్, అదేవిధంగా ఖనిజాలు, ఖనిజ లవణాలు అనేటి మనం ఇక్కడ మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్స్. నెక్స్ట్ థర్డ్ వన్, మంచి కంటి చూపుకు అవసరమయ్యేటువంటి విటమిన్ ఏంటి? సో ఏ విటమిన్ లోపం వల్ల, మీకు ఆల్రెడీ ఫస్టే చెప్పింటాము, ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది. విటమిన్స్ గురించి చాలా స్పష్టంగా ఇచ్చాడు ఫ్రెండ్స్ ఈ లెసన్లో. అందుకే మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్ అని కూడా మీకు చెప్తున్నా. మరి మన కంటి చూపుకు అవసరమయ్యేటువంటి విటమిన్ అంటేనే మనకు ఏ విటమిన్ హైలైట్ కావాలి? ఏ విటమినే హైలైట్ కావాలి. సో కన్ను అంటేనే మనకు ఏ విటమిన్ అనేది మీకు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అవసరమయ్యే ఖనిజ లవణం ఏంటి? ఖనిజ లవణం ఏంటి అంటే మనకు హైలైట్ కావాల్సింది ఏంటి? కాల్షియం. ఓకే, ఇక్కడ నాలుగు ఆప్షన్స్ చూడండి. మన శరీరానికి ప్రధానంగా అంటే ఇక్కడ సరికాని జతను గుర్తించండి అని చేసి ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి అంటాడు. మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చే పోషకాలు కార్బోహైడ్రేట్స్, క్రొవ్వులు. మన శరీరం యొక్క పెరుగుదలకు నిర్వహణకు అవసరమయ్యే పోషకాలు ప్రోటీన్స్, ఖనిజాలు. మంచి కంటి చూపుకు అవసరమైన విటమిన్ బి. ఒక మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అవసరమయ్యే ఖనిజ లవణము కాల్షియం. మరి ఇక్కడ సరికాని జత ఏమవుతుంది? మన కంటి చూపుకు అవసరమైన విటమిన్ బి కాదు, విటమిన్ ఏ అనేది అవసరము. ఇలా సరికాని జతల పరంగా కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఈ పోషకం అధికంగా ఉండే రెండేసి ఆహార పదార్థాలు రాయమన్నాడు. అంటే క్రొవ్వులలో క్రొవ్వులకు ఎగ్జాంపుల్స్ ఏంటి అని అడిగాడు. అంటే మనము ఆయిల్స్, డాల్డా, బట్టరు, గీ ఇవన్నీ కొవ్వుల పరంగా మనము చెప్పుకోవచ్చు. కొవ్వులు అంటేనే మనకు ఏం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ? ఆయిల్స్. ఓకేనా, ఆయిల్స్ నూనెలు అంటాం కదా, ఆయిల్స్, డాల్డా, బట్టర్, గీ. గీ అంటే వెన్న తెలుసు కదా. ఇవన్నీ మనం క్రొవ్వుల పరంగా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. Next starch. మరి స్టార్చ్ అంటేనే మనకు రైస్, ఓకేనా, రైస్, వీట్, నెక్స్ట్ పొటాటో ఇవన్నీ మనము స్టార్చ్కి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పీచు పదార్థాలు. పీచు పదార్థాలు అంటే మనకు cabbage, cabbage, next spinach, spinach అంటే పాలకూర అంటాం కదా, స్పినాచ్, అదేవిధంగా క్లారీఫ్లవర్, క్యాలీఫ్లవర్ ఇవన్నీ మనము పీచు పదార్థాలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఓకేనా, క్యాలీఫ్లవర్ కావచ్చు, స్పినాచ్ కావచ్చు, క్యాబేజ్ కావచ్చు, ఇవన్నీ మనకు పీచు పదార్థాలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మాంసకృతులు. మాంసకృతులు అంటే మనకు తెలిసినవే మీట్, ఓకేనా, మీట్, ఎగ్, మిల్క్, ఓకేనా, పల్సెస్. పల్సెస్ అంటే పప్పు ధాన్యాలు అంటాం కదా, పప్పు ధాన్యాలు అంటే పల్సెస్ కానీ, మిల్క్ కానీ, ఎగ్స్ కానీ, మీట్ కానీ ఇవన్నీ మనము మాంసకృతులకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరికాని జతను లేదా మ్యాచ్ the following అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది ఇవి. ఓకేనా, మ్యాచ్ the ఫాలోయింగ్లో ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. నెక్స్ట్ ట్రూ ఆర్ ఫాల్స్ పరంగా ఇచ్చాడు. మరి ఏది ట్రూ ఏది ఫాల్స్ అని మనం ఒక్కసారి చూద్దాం. అన్నం మాత్రమే తినడం ద్వారా మన శరీరానికి కావలసిన పోషకాలన్నింటినీ సమకూర్చవచ్చు. అన్నం తింటేనే మనకు పోషకాహారం మనకు సమకూరుతాయా? కాదు. ఓకేనా, అన్నం మాత్రమే తినడం ద్వారా అనేది మనకి ఇక్కడ ఏమవుతుంది? ఫాల్స్ స్టేట్మెంట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సమతుల ఆహారాన్ని తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. ఎస్, కరెక్టే కదా, మీకు క్లియర్గా టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. సమతుల ఆహారాన్ని తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను మనము నివారించుకోవచ్చు. ఇక్కడ ఈ నాలుగు స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని ఈ క్రింది వాణిలో సరైన వాక్యాలను గుర్తించండి అంటాడు. ఆప్షన్స్లో వన్ మరియు టూలు, త్రీ మరియు ఫోర్లు, టూ మరియు త్రీలు, పై వన్ని ఇలా ఇచ్చేస్తాడు. ఓకేనా? అలా ఇచ్చినప్పుడు మనం ఆన్సర్స్ చేయగలగాలి. నెక్స్ట్, శరీరానికి అవసరమైన సమతుల ఆహారంలో విభిన్న రకాల ఆహార పదార్థాలు ఉండాలి. అంతే కదా, ఒకే ఆహార పదార్థం కాదు, విభిన్న రకాల ఆహార పదార్థాలు అనేటివి ఉండాలి. మనకి ఇది కూడా ఏమవుతుంది? ట్రూ స్టేట్మెంటే అవుతుంది. నెక్స్ట్, శరీరానికి అన్ని పోషకాలు అందించడానికి మాంసం ఒకటే సరిపోతుంది. ఫాల్స్ కదా. శరీరానికి అన్ని పోషకాలు అందించాలంటే మాంసం ఒక్కటే కాదు. ఓకేనా? మీకు ఇందాక చెప్పాను చూడండి, అన్నీ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ ఉండాలి. అంటే శరీరానికి శరీరానికి అన్ని పోషకాహాలు అందించడానికి మాంసం ఒక్కటే సరిపోతుంది అనేది మనకి ఏమవుతుంది? ఫాల్స్ స్టేట్మెంట్ అవుతుంది. అంటే ఇక్కడ మన శరీరం యొక్క పెరుగుదలకు కానీ నిర్వహణకు కానీ ప్రోటీన్స్ అవసరము, ఖనిజాలు అవసరము అని చెప్పాను. శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చేటివి కార్బోహైడ్రేట్స్, క్రొవ్వులు అని చెప్పాను. ఓకేనా? మాంసం ఒక్కటే అయితే సరిపోదు. ఇది మనకు ఫాల్స్ స్టేట్మెంట్గా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ రెండు మరియు మూడులు సరి అయిన వాక్యాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. Next fill in the blanks ఇచ్చాడు, మళ్ళీ ఫోర్ ఫిల్ ఇన్ the blanks ఇచ్చాడు. వీటిని డైరెక్ట్గా అడగచ్చు, లేదా సరికాని వాక్యాలు సరైన వాక్యాల పరంగా కూడా అడగచ్చు. విటమిన్ డి లోపం వల్ల వచ్చేది డాష్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది ఏంటి? రికెట్స్. అందరికీ తెలిసిందే, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ కూడా. ఓకేనా? రికెట్స్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. విటమిన్స్ గురించి మీకు క్లియర్గా టెక్స్ట్ బుక్లో టేబుల్ రూపంలో ఇచ్చాడు, దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్, పక్కా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బెరిబెరి అనే వ్యాధి, బెరిబెరి అంటేనే మనకు బి వన్, బెరిబెరి అంటేనే బి వన్, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి, విటమిన్ సి అంటేనే స్కర్వీ, బెరిబెరి అంటే బి వన్ అయితే విటమిన్ సి అంటేనే స్కర్వీ అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. విటమిన్ డి అంటేనే రికెట్స్, విటమిన్ డి అంటేనే రికెట్స్. నెక్స్ట్ మన ఆహారంలో డాష్ లోపం వల్ల రే చీకటి వస్తుంది. ఇందాక కూడా చెప్పాను ఏంటి, మంచి కంటి చూపుకు అవసరమయ్యేటువంటి విటమిన్ మనకు ఏ అని చెప్పాను. అంటే మన ఆహారంలో ఏ విటమిన్ లోపించడం వల్ల రే చీకటి వస్తుంది అంటే ఏ విటమిన్ లోపించడం వల్ల మనకు రే చీకటి అనేది వస్తుంది. మరి టెక్స్ట్ బుక్ కంటెంట్ చాలా స్పష్టంగా వింటే మీరు చివరిలో ఇచ్చినటువంటి బిట్స్ చేయగలరు. అదేవిధంగా డిఎస్సిలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెక్స్ట్ బుక్ చివరివే కాదు, టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చినా కానీ మీరు ఆన్సర్ చేసే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.